నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sampath. Welcome to Org Gardener channel. నా పక్కన కనిపిస్తుంది శిరీష గారు.
నమస్తే అండి.
శిరీష గారు నాకు one of the subscribers, followers, నా వీడియోస్ ఎప్పటి నుంచో ఫాలో అవుతూ ఉన్నారంట. నాకు పరిచయం అయ్యారు, చాలా రోజులు అవుతుంది. తను రీసెంట్గా ఈ ఆర్గానిక్ స్టోర్ ఒకటి స్టార్ట్ చేశారు. చెక్కగానుగ నూనెలు అండ్ ఆర్గానిక్గా అంటే సేంద్రియ పద్ధతిలో పండించిన ఉత్పత్తుల్ని సేకరించి అందరికీ అందుబాటులో తీసుకురావాలని చెప్పి హైదరాబాద్ చంపాపేట ఏరియాలో స్టోర్ స్టార్ట్ చేశారు. ఆ స్టోర్ ఓపెనింగ్కే నన్ను రమ్మని చెప్పి అప్పుడు పిలిస్తే నాకు అప్పుడు కుదరలేదు, ఆగస్ట్లోనో ఎప్పుడో ఆ టైంలో. అయితే ఇన్ని రోజులకి వీలు కుదిరిందనమాట మాకు రావడం కోసం. చెక్కగానుగ నూనెలు అది ఎట్లా తయారు చేస్తారో, ఇంకా వేరే ఉత్పత్తులు ఏమున్నాయి, అవన్నీ శిరీష గారితో మాట్లాడి వివరాలన్నీ మాట్లాడి తెలుసుకుందాం.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. నా పర్సనల్ నెంబర్ ఎవరికి అంటే అంత పబ్లిక్గా తెలియదు, కానీ మా బిజినెస్ నెంబర్ ఉంటుంది కదా, దానికి రీచ్ అయ్యి అట్లా అలా తెలిసిందనమాట.
దానికి రీచ్ అయ్యాం.
నన్ను ఫాలో అవుతున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా సంతోషం. అండ్ నా సబ్స్క్రైబర్ అయినందుకు ఈ విధంగా నేను సపోర్ట్ చేయాలి మీకు. అండ్ మా వాళ్ళందరికీ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ మీరు ఇట్లా చేస్తున్నారని తెలియాలని వచ్చాం.
చాలా thank you. చాలా చాలా.
ఇవేం గింజలు అండి ఇప్పుడు దీంట్లో వేసింది?
ఇది సన్ఫ్లవర్ అండి. ఇది కూడా ఏంటంటే సీడ్లెస్ వేస్తాం. ఇది కంప్లీట్ వుడ్ మిషన్ అనమాట.
సీడ్లెస్ ఏంటి? సీడ్లెస్ కాదు, స్కిన్లెస్సా?
అది స్కిన్లెస్. స్కిన్లెస్. ఇదేంటంటే స్కిన్లెస్, కంప్లీట్గా పొట్టు లేకుండా వేస్తాం అనమాట.
ఓకే.
ఇది ఐరన్ అయితేనేమో మనకు ఎక్కువ ఆయిల్ వచ్చేస్తుంది, కొంచెం హీట్ కూడా ప్రొడ్యూస్ అవుతుంది. ఇది చెక్క కాబట్టి మనకి ఎద్దుగానికి ఎట్లా ఉంటుందో సేమ్ ఇది కూడా అదే ప్రాసెస్లో అంతే స్పీడ్లో తిరుగుతుంది అనమాట.
దీని లోపల కూడా వుడ్డే ఉంది, ఈ రోకలు కూడా వుడ్డే, కంప్లీట్లీ వుడ్.
ఈ వుడ్డే అండి, కంప్లీట్లీ వుడ్.
కాకపోతే బయట ఈ అక్కడేమో ఎద్దులు తిరుగుతాయి, ఇదేమో మోటార్ తిప్పుద్ది.
ఇది మాత్రం స్టీల్ ఉంది. మోటార్ తిరుగుతుంది. అది మనం ఎంత స్పీడ్లో తిరగాలి, పర్ మినిట్ ఎంత స్పీడ్లో తిరగాలనేది మనం చెప్పొచ్చు అనమాట.
ఆర్పిఎం సెట్ చేసుకోవచ్చు అంటారా?
సెట్ చేసుకోవచ్చు,
అయితే ఎద్దు గానుగలో ఎంత తిరుగుతుందో దీంట్లో అంత పెట్టుకోవచ్చు.
అంతే తిరుగుతుంది.
కొన్ని గింజలకు స్పీడ్ ఏమైనా పెట్టాల్సి ఉంటుందా? కొన్ని అట్లా ఉండదా?
అట్లేం ఉండదండి. ఇప్పుడు పల్లి, సన్ఫ్లవర్, నువ్వులు ఇవన్నీ ఒకటే స్పీడ్లో వెళ్తాయి. కొబ్బరి ఒకటి ఇంకా కొంచెం తక్కువ స్పీడ్లో వెళ్తుంది. కొబ్బరిలో ఆల్రెడీ మనకు వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆయిల్ తొందరగా వచ్చేస్తుంది. ఇందులో 15 kgs ఇది యాక్చువల్ 20 kgs capacity, మేము 15 kgs వేస్తామన్నమాట.
capacity. ఓకే.
ఒక ముప్పావు కేజీ బెల్లం వాడతాము, ముప్పావు కేజీ బెల్లం వాడతాము.
ఈ 10 kgsకి 30 కేజీలు. అది కొలత.
ఇంకొక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యూజ్ చేస్తాము ఇందులో.
ఈ బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లమే కంప్లీట్.
ఇది కూడా ఆర్గానిక్ బెల్లం అండి.
ఈ గింజ
గింజలు అయితే ఆర్గానిక్ కాదండి. గింజలు ఆర్గానిక్ అయితే మనం ఈ రేట్లో ప్రొవైడ్ చేయలేము.
చేయలేము.
బెల్లం మాత్రం ఆర్గానిక్ యూజ్ చేస్తాము.
కిందికి వచ్చేస్తున్నాయి గింజలు. వస్తాయా?
స్టార్టింగ్ వస్తాయండి కొన్ని, తర్వాత సెట్ అయిపోతుంది.
వస్తాయా?
ఆహా! మనం ముట్టుకుంటే ఏం కాదు కదా?
ఏం కాదండి, ఎక్కడ టచ్ చేసినా మేము యాక్చువల్గా చేతి ఇందులో పెట్టి దీన్ని రొటేట్ చేస్తామన్నమాట.
2 కేజీ 2 గ్లాసుల వాటర్ పోస్తారు.
2 గ్లాసెస్ వాటర్ పోస్తాం ఇందులో.
అంటే హాఫ్ లీటర్ దాదాపుగా.
దాదాపుగా హాఫ్ లీటర్ ఖచ్చితంగా పొయ్యాలి.
వాటర్ పోయాలి.
పొయ్యకపోతే మనకి రాదు, నూనె అనేది రాదు.
నూనె అనేది స్టార్ట్ అవ్వదు.
ఇది కంప్లీట్గా మనకు డ్రై ఉంటాయి కదా సీడ్స్ అన్నీ, రాదనమాట.
స్మెల్ స్టార్ట్ అయింది అప్పుడే.
స్మెల్ స్టార్ట్ అయిపోతుంది మనకి.
సో
మీకు ఆయిల్ అయిన తర్వాత ఇంకా మంచి స్మెల్ వస్తుంది ఇప్పుడు ఇందులో నుంచి.
అసలు మీ స్టోర్లోకి రాగానే మంచి స్మెల్ వస్తుంది తెలుసా? ఈ ఆయిల్స్ ఇదంతా, పల్లీలు వాసన. అన్నిట్లో వేస్తారా బెల్లం?
నువ్వులు ఈ సన్ఫ్లవర్ సీడ్స్లో మాత్రమే బెల్లం యాడ్ చేస్తాము.
ఆ,
కుసుమల్లో కూడా యాడ్ చేస్తాం. యాక్చువల్లీ కుసుమలు మేము పట్టట్లేదు, కుసుమలు అయితే మేము పట్టట్లేదు, బయట నుంచే తెప్పిస్తున్నాం, ఐరన్ మిషన్ నుంచే తెప్పిస్తున్నాం.
ఆ.
ఆ మిషన్లో కుసుమ రాదు, ఆయిల్ నూనె దిగదు.
నూనె దిగదా? బెల్లం ఎందుకు వేస్తాం అన్నట్టు వీటిల్లో?
ఈ చేదు రాకుండా వేస్తానండి, కంపల్సరీ వేయాలి, లేకపోతే మనకు చేదు వగరునెస్ వచ్చేస్తుంది అనమాట ఇందులో మనకి.
కంపల్సరీ. రోజులో ఎన్ని లీటర్లు తీయొచ్చు దీని నుంచి?
దీంట్లో అంటే దగ్గర దగ్గర మనం ఒక 30 to 40 litres వరకు తీయొచ్చండి. అంటే స్పీడ్ ఎక్కువ పెంచుకొని తీస్తే రావచ్చు, కానీ కోల్డ్ ప్రెస్డ్ అన్నట్టు రాదు.
మన కోల్డ్ ప్రెస్డ్ అన్నట్టు కాదు అప్పుడు.
కంటిన్యూస్గా వేస్తే ఇప్పుడు యాక్చువల్గా ఇది 1 అవర్కి ఒక ట్రిప్ అయిపోతుంది ఇప్పుడు మనకి. మనం స్టాప్ చేయకుండా వేస్తే ఏంటంటే వేడి వేడిగా వచ్చేస్తుంది కాబట్టి మనం స్టాప్ చేస్తూ స్టాప్ చేస్తూ వేసుకుంటే ఆయిల్ అనేది కూల్గా వస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరు 10 కేజీలా 15 కేజీలు వేసిన, 15 కేజీలు వేస్తే మనకి ఎంత నూనె వస్తుంది దీని నుంచి?
15 కేజీలు వేసామండి. యాక్చువల్లీ 15 కేజీలకు మనకు 6.5 లీటర్స్ ఆయిల్ వస్తుంది.
6.5 litres.
Kgs
6.5 kgs. ఏంది బాల్ లాగా సౌండ్ వస్తుంది? ఏదో బాల్ టైప్ సౌండ్ వస్తుంది.
అట్లే వస్తుంది.
ఉంటుందా లోపల?
అంటే ఇంకా మనకు తెలియదు లోపల ఏముందో, మనం అయితే చూడలేదు.
ఏం గింజలు పెడతారు ఇక్కడ? పల్లీలు, నువ్వులు,
మేము సన్ఫ్లవరు, పల్లి, నువ్వులు, కొబ్బరి
అంతే. ఇవి మెయిన్.
మెయిన్.
ఆల్మండ్స్ కూడా పడతారా?
ఆల్మండ్స్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదండి, ఇంకా లోపల కదా ఇది, ఇంకా కొంచెం
ఇంత అంత దూరం రాలేదా? ఈ ఈ మెషిన్ స్టార్ట్ చేసి మీరు ఇది పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
6 మంత్స్ అవుతుంది. ఇప్పుడు ఆగస్ట్లో స్టార్ట్ చేసాము, 6 మంత్స్ అవుతుంది ఇది స్టార్ట్ చేసాం.
6 మంత్స్ నుంచి. స్టోర్ పెట్టినప్పుడే
ఫస్ట్ ఇది ఆల్రెడీ ఆయిలే ఫస్ట్ ఇచ్చాం కస్టమర్స్కి.
వస్తుంటాయా ఆయిల్స్ ఆర్డర్స్ మీకు?
వస్తుంటాయండి. పల్లి తీసుకొచ్చి కూడా పట్టించుకొని వెళ్తుంటారు అనమాట, వాళ్ళ పల్లి తీసుకొచ్చి పట్టించుకొని వెళ్తారు. యాక్చువల్గా వీళ్ళిద్దరే తీస్తారండి ఆయిల్స్, వీళ్ళిద్దరు కలిసి,
ఆహా, హాయ్ చెప్పండి. మీ పేరమ్మా?
తరుణ్ కుమార్.
తరుణ్ కుమార్.
రాణి ఎందుకంటే కొంచెం వర్క్ ఎక్కువే ఉంటుంది, ఇది అంత ఈజీ ప్రాసెస్ అయితే ఏం కాదు.
రాణి గారు.
శిరీష గారు, బయట మనకి దొరికే ఆయిల్స్‌కి మీ ఆయిల్‌కి తేడా ఏముంటది?
ఆయిల్లో తేడా ఏంటంటే పట్టే గింజల్లో తేడా ఉంటుంది, తర్వాత ఆర్పిఎం స్పీడ్లో ఒక తేడా ఉంటుంది, మిషన్లో తేడా ఉంటుంది.
మన దగ్గర సన్‌ఫ్లవర్ ఆయిల్ ఎంత కాస్ట్ ఉంటది?
ఇప్పుడు మా దగ్గర సన్ఫ్లవర్ ఆయిల్ 450 రూపీస్ కేజీ ఉంటుంది, లీటర్ ఉంటుంది అనమాట.
ఆ! బయట మనకి ప్యాకెట్‌లో 150, 200 అమ్ముతారు కదా!
150, 200. ఇప్పుడు యాక్చువల్గా నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
అది. ఆ!
ఇప్పుడు మనకు పల్లీలు బయట కాస్ట్ 140 to 150 ఉన్నాయండి.
ఉన్నాయి.
ఇప్పుడు మేము 10 kgs ఇంకెక్కువ ఉన్నాయి.
ఇంకెక్కువనే ఉన్నాయి.
ఇప్పుడు 10 kgs మనం పల్లి వేస్తే మనకు 4-4.5 లీటర్స్ వరకే ఆయిల్ వస్తుంది.
అంతే.
అంటే ఇప్పుడు వాళ్ళు ఎంత వేస్తే ఎంత వస్తుంది మనం ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే సరిపోతుంది.
అసలది ఆయిలో కాదో బయట.
అది ఆయిల్లో కాదో ఏం కలుపుతారు అనేది మనమైతే చెప్పలేము. అంటే ఏంటంటే ఆ మిషన్ ప్రాసెస్లో కూడా తేడా ఉంటుంది.
హ్మ్.
ఆ మిషన్స్లో ఆయిల్ ఎక్కువ రావచ్చు, కాకపోతే ఇంత ఎక్కువ మాత్రం రాదు,
రాదు. గింజలో ఉన్న దానికంటే ఎక్కువ రాదు గదా!
ఎక్కువైతే రాదు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మనం పట్టే ఆయిల్ సీడ్స్లో కూడా తేడా ఉంటుంది, క్వాలిటీలో తేడా ఉంటుంది.
క్వాలిటీ ఉంటది. అది కాకుండా నేను విన్నదేంటంటే దాంట్లో ఏవో కెమికల్స్ స్మెల్ రాకుండా ఒకటి, మళ్ళీ ఇంకేదో ఏదో కలిపి వాటి స్మెల్ రాకుండా ఇవన్నీ వింటుంటే భయమేస్తుందసలు.
అవన్నీ యాక్చువల్గా ఈ మధ్యలో ఎక్కువ డాక్టర్స్ అడ్వైస్ చేస్తుంది కూడా ఈ ఆయిల్స్, ఎందుకంటే హార్ట్ అటాక్స్ ఇవి ప్రివెంట్ చేయడానికి కూడా ఈ ఆయిల్స్ని ఎక్కువ సజెస్ట్ చేస్తున్నారు.
ఆ! వుడ్ ప్రెస్డ్ ఆయిల్స్ వీటికి షిఫ్ట్ అయ్యాకనే మా హెల్త్‌లో కొంచెం బాగుంటున్నాయి.
హెల్త్ సెట్ అవుతుంది.
అదే
ఇంకొకటి ఏంటి సార్ అంటే ఇప్పుడు యాక్చువల్గా కోల్డ్ ప్రెస్డ్కి హాట్ ప్రెస్కి తేడా ఏంటి అంటే మనం ఆల్రెడీ ఇప్పుడు డాక్టర్స్ ఏం చెప్తున్నారు, హీట్ ఆయిల్ వాడొద్దు, వేడి చేసిన ఆయిల్ మళ్ళీ యూజ్ చేయొద్దని చెప్తున్నారు.
రీయూజ్ చేయొద్దంటున్నారు.
ఇప్పుడు యాక్చువల్గా మిషన్లోనే వేడైన ఆయిల్ మనం యూజ్ చేస్తున్నాము.
హ్మ్.
ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు మనకి ఇది కూల్గా వస్తుంది ఆయిల్, ఆ కూల్గా వచ్చిన ఆయిల్ని మనం హీట్ చేస్తున్నాం కాబట్టి హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం తగ్గుతాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే అందరికి అపోహ ఏంటంటే ఈ కోల్డ్ ప్రెస్ ఆయిల్ తీసుకెళ్ళినప్పుడు పొగ వస్తుంది అని మాకు కంప్లైంట్ చేస్తున్నారు.
ఆ!
హీట్ అవ్వదు ఆయిల్ కాబట్టి లైట్గా పొగ వస్తుంది, నురగ ఒకటి వస్తుంది, ఇంకొకటి పైకి పొగ కూడా ఎక్కువ వస్తుంది ఆయిల్.
నురగ. నురగొస్తది. పట్టేటప్పుడు కొంచెం నీళ్లు జల్లాం గదా!
అవునండి, ఏం పాడవదండి.
నూనె పాడవదా మరి? వచ్చిన నూనె?
ఇది యాక్చువల్లీ 6 to 8 months వరకు ఎలాంటి ప్రాబ్లం మనకు ఉండదు.
ఉండదు.
6 to 8 months వరకు దీని షెల్ఫ్ లైఫ్ ఉంటుంది. మేము తీసింది ఒక 2 days తర్వాత ప్యాక్ చేస్తామండి. దీంట్లో ఏంటంటే కింద దాదాపుగా ఇంత మందం వరకు మనకు గషి అనేది ఏర్పడుతుంది.
అవును.
అది మనం అట్లా 2 days పెట్టడంతో పైది ఆయిల్ పేరుకుంటుంది, కిందికి అదంతా వెళ్ళిపోతుంది,
కింద రెసిడ్యూ లాగా వస్తదనమాట. కళ్ళులో మడ్డి వస్తది చూడండి. ఆ టైప్‌లో వస్తది.
ఆ టైప్లో వస్తుంది. అన్నీ ప్యూర్గా ఉంటాయి. పల్లీలు కూడా నాటు పల్లీలు వాడతాం. ఇవి ఇది దీంట్లోనే ఆయిల్ మనకి ఎక్కువ వస్తుంది ఇప్పుడు యాక్చువల్గా. ఇవి నువ్వులు, మనం ఇంట్లో రెగ్యులర్గా ఆర్గానిక్ నువ్వులు కాదు ఇవి, ఆర్గానిక్ అయితే అని చెప్పట్లేదు. ఇవైతే నువ్వులు ప్యూర్ ఫస్ట్ క్వాలిటీ నువ్వులు ఉంటాయి. కూడా సీడ్లెస్, ఏమంటారు స్కిన్లెస్ వాడతాం అనమాట. కంప్లీట్ కురిడి కొబ్బరి,
కురిడి కొబ్బరి అంటారు దీన్ని. కురిడీలు కురిడీలు వస్తాయి.
కురిడి కొబ్బరి అంటారు. యాక్చువల్లీ ఏంటంటే మన కోకోనట్ వాటర్ ఇందులోనే ఎవాపరేట్ అయిపోతుంది, ఆ స్వీట్నెస్ ఉంటుంది అనమాట.
ఓహో! ఎంత కాస్ట్ పడుతుంది మనకి?
పల్లి నూనె 340 రూపీస్ లీటర్ పడుతుందండి.
నువ్వుల నూనె?
నువ్వులు 540 పడుతుంది, సన్ఫ్లవర్ 450 పడుతుంది, ఇది 480 పడుతుంది లీటర్. కొబ్బరి నూనె కూడా కంప్లీట్గా ఏంటంటే ట్రాన్స్పరెంట్ కలర్లో కనిపిస్తుంది మనకు బయటికి.
హ్మ్.
యాక్చువల్గా వింటర్ సీజన్స్లో మనం ఎలాంటి మాయిశ్చరైజర్స్ యూజ్ చేయకుండా ఇది ఒక స్పూన్ తీసుకొని మనం ఒక బౌల్లో వేసేసుకొని మనం వాడుకుంటే అసలు ఎలాంటి మాయిశ్చరైజర్స్ కానీ వ్యాజ్లైన్స్ కానీ ఏది అవసరం లేదు.
హ్మ్.
మీరు ఒక్కసారి ఫింగర్ పెట్టండి, మీకు అది తెలుస్తుంది వేడి లేని విషయం అనేది మనకి కూల్గా వస్తుంది అన్న విషయం.
ఆ! ఇగోండి, థర్మామీటర్ ఉంటే కూడా చూపించొచ్చేమో.
థర్మామీటర్ అయితే లేదు సార్.
ఇగోండి, ఇది పట్టుకుంటే హీట్ లేదు అస్సలు, చల్లగా ఉంది. మన రెగ్యులర్ రూమ్ టెంపరేచర్ ఉంటది కదా, అట్లనే ఉందన్నమాట. కొద్ది కొద్దిగా స్లో స్లో స్లోగా అది గింజలు కొద్ది కొద్దిగా నలుగుతూ అది పడతా ఉంది ఆయిల్.
నలుగుతూ ఉంటే
అందుకే దీన్ని కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటే ఇదన్నమాట, గింజలు వేడవ్వకుండా వచ్చే నూనె. ఆయిల్ కేక్ ఇట్లా కిందికే వస్తుందా?
కిందికి రాదండి, పైనే ఉంటుంది, కొంచెం మాత్రం కిందికి ప్రాసెస్ అవుతుంది, మనకి మధ్య మధ్యలో వస్తుంది.
అక్కడ మధ్య మధ్యలో అక్కడప్పుడు కొంచెం కొంచెం వస్తుందా? మీ స్టోర్ గురించి చెప్పండి శిరీష గారు.
యాక్చువల్లీ స్టోర్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే అండి, ఇప్పుడు యాక్చువల్గా మేము కొన్ని రోజుల బిఫోర్ terrace garden స్టార్ట్ చేసాం. మా పాలకూర మేము తిన్నప్పుడు, బయటి పాలకూర తిన్నప్పుడు మాకు ఆ టేస్ట్లో వేరియేషన్ తెలిసింది. తెలిసిన తర్వాత ఒక్కొక్కటి స్టార్ట్ చేసామన్నమాట. రైస్, దాలు, మిరపొడి ఇవన్నీ కొత్త కొత్తగా బయట నుంచి ఆర్గానిక్గా తీసుకొచ్చుకొని తినడం స్టార్ట్ చేసాము. అలా తినడం స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ నియర్లో సర్చ్ చేసామన్నమాట, ఈ ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని. మాకు ఇక్కడ దగ్గరలో ఇలాంటి ప్రోడక్ట్స్ ఎక్కడ దొరకలేదు. కాబట్టి మాకేమనిపించింది అంటే చాలా దూరం నుంచి తీసుకొచ్చుకొని వాడుకోవడం ఇబ్బందిగా అనిపించింది. సరే మనమే ఎందుకు స్టార్ట్ చేయకూడదు అని చెప్పేసి స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ మాది మెడికల్ ఫీల్డ్ అండి.
ఓకే.
ఇందులో టర్న్ అయ్యి ఇందులో చేయాలన్న ఇంట్రెస్ట్తో ఇందులోకి షిఫ్ట్ అయిపోయాము. ఇప్పుడు మనం ప్రోడక్ట్స్ అన్నీ కూడా రైతుల దగ్గర నుంచే తీసుకొని మనమే ప్యాక్ చేస్తాం. ఇప్పుడు మనది ఇది హెల్దీ హెవెన్ అని బ్రాండ్ ఉంది.
ఓకే. ఓకే.
ఈ లోగోతోని దీంతోని మనమే ప్యాక్ చేసుకుంటాం. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కటి రైతుల దగ్గర నుంచే వస్తాయి మనకి. ఇప్పుడు ఇదేంటంటే నవారా రైస్. నవారా రైస్ అంటే ఏంటంటే నివారణ అంటారు. యాక్చువల్గా ఎలాంటి రోగానికైనా ఇది నివారిస్తుంది. ఇట్లా యాక్చువల్గా కొన్ని ప్రోడక్ట్స్ అసలు పబ్లిక్కి తెలియదు, ఇవి ఎలా తీసుకోవాలి. నా దగ్గరకు వస్తే మాత్రం నేను ప్రతి క్లయింట్కి అది ఎలా తీసుకోవాలి, ఎలా కుక్ చేసుకోవాలో కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. నా దగ్గర ఒక 2 మెంబర్స్ కస్టమర్స్ ఇప్పటికీ షుగర్ లెవెల్స్ చాలా తగ్గినాయి వాళ్ళకి. 45 డేస్ కంటిన్యూస్గా ఒక్క పూట మనం తీసుకోగలిగితే షుగర్ లెవెల్స్ చాలా వరకు తగ్గిపోతాయి ఈ రైస్ తీసుకోవడం వల్ల. అలాబట్ రైస్ అని చెప్పేసి ఇంకొక బ్లాక్ రైస్ ఉందండి.
అదేంటంటే క్యాన్సర్ పేషెంట్స్కి బాగా ఉపయోగపడుతుంది. అట్లా ఒక్కొక్క ప్రోడక్ట్, ఒక్కొక్క రైస్ యాక్చువల్గా ఒక్కొక్క దానికి మనకు యూజ్ అవుతుంది.
మీ దగ్గర మొత్తం ఎన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి ప్రస్తుతానికి?
నియర్లీ 300+ ప్రోడక్ట్స్ ఉన్నాయండి మా దగ్గర.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కరి దగ్గర దొరుకుతది.
ఇప్పుడు ఒక్కొక్క రైతు దగ్గర ఒక్కొక్క ప్రోడక్ట్ దొరుకుతుందండి. ఇప్పుడు రైసెస్ అన్నీ కూడా ఒక దగ్గర దొరకవు.
హ్మ్.
ఒక్కొక్క రైస్ ఒక్కొక్క దగ్గర నుంచి కలెక్ట్ చేస్తాము. ఇప్పుడు కందిపప్పు మనకు బెంగళూరు నుంచి వస్తుంది, స్పైసెస్ కేరళ నుంచి తెప్పిస్తాము, ఈ గోశాల ప్రోడక్ట్స్ అన్ని తిరుపతి దగ్గర నుంచి తెప్పిస్తాము, ఇవి కొన్ని ఏమో వనపర్తి దగ్గర నుంచి తెప్పిస్తాము, కొత్తకోట నుంచి.
హ్మ్. హుహు. ఓకే.
అట్లా కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఒక్కొక్క ప్లేస్ నుంచి మేము సేకరించి అన్నీ కలిపి ఇక్కడ పెడుతున్నాం అన్నమాట.
ఇప్పుడు ఇవి ఆర్గానిక్ అనే నమ్మకం ఏంటి?
నమ్మకం ఏంటి అంటే మనం ఫుడ్లో యాక్చువల్గా ఆల్రెడీ చూసిన వాళ్ళకేమో చూస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి చూస్తే తెలుస్తుంది, తెలియని వాళ్ళకి ఈ రోజు మనం చేసిన పప్పు, రేపు మనం చేసిన కందిపప్పు అందులో తేడా తెలిసిపోతుంది.
ఆ! తెలుస్తుంది.
మనకు పెసర్లు ఉంటాయి, బెబ్బర్లు ఉంటాయి, అవి ఏంటంటే లావుగా ఉంటాయి. బయట దొరికేవి ఏవైనా కొంచెం లావు ఉంటాయి, ఇవి కొంచెం సన్నగా ఉంటాయి.
హ్మ్.
నాటు ఏవైనా కొంచెం సన్నగా ఉంటాయి. దాంట్లోనే మనం చెక్ చేసుకోవచ్చు.
హ్మ్. కాకుండా
బెల్లం కూడా అండి, మనం యాక్చువల్గా బయట తెచ్చిన బెల్లం నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోతుంది. అదే ఆర్గానిక్ బెల్లం అయితే కొంచెం గట్టిగా ఉంటుంది. అట్లా మనం కొన్ని కొన్ని డిఫరెన్సెస్ తెలుసుకుంటే బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు.
చూసి కలర్‌ని బట్టి వాటిని బట్టి ఆహా! ఈ రైతుల దగ్గర ఏమైనా సర్టిఫైడ్ ఉంటాయా?
ఉండవండి. యాక్చువల్గా వాళ్ళు నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే అట్లా సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఇయర్లీ వాళ్ళు 25,000 to 30,000 వరకు పే చేయాల్సి వస్తుందంట గవర్నమెంట్కి.
హుహు.
కాబట్టి వాళ్ళైతే తీసుకోవట్లేదు. మేము యాక్చువల్గా ఇవేంటంటే సేవ్ ఆఫీస్లో తీసుకున్న నెంబర్స్ వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ప్రోడక్ట్స్ తీసుకుంటున్నాము.
హ్మ్.
మేము మా ఊరి దగ్గర ఒక ఇద్దరి రైతులు ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని ప్రోడక్ట్స్ మేము కలెక్ట్ చేస్తున్నాం.
మీరక్కడ చూసి వాళ్ళు పండించేది చూసారు.
వాళ్ళు పండించే విధానం అవన్నీ చూసాము. ఒకటి ఏంటంటే క్విక్లీ మనం వెజిటేబుల్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
హ్మ్.
అదైతే ఫామ్ ఇప్పుడు మనకి ఇబ్రహీంపట్నంలో ఉంది, మేము వెళ్ళి విజిట్ కూడా చేసి వచ్చాము.
హుహు.
ఏంటంటే వాళ్ళు మనకు అన్ని కూరగాయలు కూడా ఇవ్వట్లేదు, ఏవైతే వాళ్ళ దగ్గర పండుతాయో అవి మాత్రం మనం
ఆర్గానిక్‌గా వచ్చేవి. అప్పుడు అవి సీజనల్ ఈల్డ్స్ అవి ఇస్తారేమో.
సీజనల్ ఈల్డ్స్ని బట్టి వస్తాయన్నమాట.
సో, ఏదైనా నమ్మకంతో మీరు నమ్మకంతో తెప్పిస్తున్నారు కాబట్టి మీ దగ్గర నమ్మకంతో మీరు హ్మ్.
మీరు వాడి దాన్ని చూస్తే దాని డిఫరెన్స్ అయితే తెలుస్తుంది క్లియర్గా.
తెలుస్తది.
ఇప్పుడు మనకు కారం అంటారు, రెడ్ కలర్లో ఉంటుంది, కానీ కలర్ అంత ఉంటుంది కానీ ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ రాదు.
హ్మ్. ఓకే.
ఈ మిరపొడి మనకు కలర్ తక్కువ ఉంటుంది, కాకపోతే టేస్ట్ వైజ్గా హెల్త్ వైజ్గా చాలా మంచిది.
ఆ ఫ్లేవర్ అనేది వస్తదేమో.
మీకు చెప్పాల్సిన అవసరం లేదు, యాక్చువల్గా మిర్చికే ఎక్కువ పురుగు మందులు కొడతారు.
అయినా <laughs> ఎగ్జాక్ట్‌లీ. ఇంతకీ మన వాళ్ళు రావాలనుకుంటే ఈ స్టోర్ ఎక్కడున్నట్టు ఏంటి?
ఇది ఈస్ట్ మారుతినగర్ చంపాపేటలో ఉందండి.
స్టోర్ Google location అది నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ ఎక్కడైనా రావాలనుకుంటే ఖచ్చితంగా మీరు లైవ్‌గా వచ్చి విజిట్ చేసి మీ కళ్ళతో చూసి పట్టుకొని <chuckles> ముట్టుకొని పరీక్షించి తీసుకోవచ్చు. స్టోర్కి రాలేని వాళ్ళ కోసం ఏమన్నా సదుపాయం ఉందా? ఆన్లైన్ ఏమన్నా చేస్తున్నారా?
ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఉందండి.
ఓకే.
కాల్ చేస్తే ఆన్లైన్లో మేమైతే డెలివరీ అయితే ఇస్తున్నాము.
వేరే ఊర్లో ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు చాలా వచ్చాయి సర్వీసెస్, ఆర్టీసీ కార్గోలు కానీ పోస్టల్ సర్వీస్, కొరియర్ సర్వీస్ చాలా ఉంటాయి కాబట్టి మీరు ఎక్కడున్నా ఏ ప్రదేశంలో ఉన్నా కాల్ చేయొచ్చు.
ఆ కార్గోలో కూడా
ఇండియాలో అయితే ఎక్కడికైనా పంపించేస్తారు.
పంపించేస్తారు.
అవుట్ ఆఫ్ ఇండియా
ఇండియాలో యాక్చువల్లీ మేమైతే ఫుడ్ లైసెన్స్ అయితే ఆల్ ఓవర్ ఇండియా తీసుకున్నాం కాబట్టి ఇండియాలో ఎక్కడికైనా మేము సర్వీస్ అయితే ఇవ్వగలుగుతాం.
లైసెన్స్. మీ స్టోర్లో ఏమేమి ఉన్నాయి అవన్నీ, వాటి స్పెషాలిటీ ఏంటి? నాకైతే మంచి కొన్ని ఐటమ్స్ బాగా నచ్చాయి. అవి మనకి బయట అయితే జనరల్గా దొరకవు. అట్లాంటి వాటిలో కొన్ని చాలా ఉన్నాయి నాకు కనిపించినాయి. అవి మనం ఎలాగో షాపింగ్ చేద్దాం. షాపింగ్ ఇవేంటి, ఇవి అమ్మడానికి కాదు కదా?
అమ్మడానికి కాదండి, యాక్చువల్గా డీమార్ట్లో బుట్టలు ఉంటాయి కదా, ప్లాస్టిక్ అవాయిడెన్స్ అని చెప్పేసి నార్మల్గా ఈ బుట్టలు తీసుకున్నాము, న్యాచురల్గా ఉంటుందని.
సూపర్. అయితే మనం షాపింగ్ చేస్తూ మాట్లాడుకుందాం. స్టోర్ ఇంట్లోనే కదా మీది?
స్టోర్ ఇంట్లోనే అండి, పోర్షన్లో స్టార్ట్ చేసాము.
కింద ఒక పోర్షన్లో ఏర్పాటు చేశారు.
యాక్చువల్గా ఇవన్నీ హనీస్ అండి. ఇదేమో ఫారెస్ట్ హనీ, మనకు డైరెక్ట్ శ్రీశైలం నుంచి వాళ్ళే పంపిస్తారనమాట తేనెలు.
తేనెలో ఎన్ని ఉంటాయా?
ఇన్ని టైప్స్ ఉంటాయి మనకి.
ఇది మల్టీ ఫ్లోరల్ అని.
నెయ్యిలండి, ఇది ఆవు నెయ్యి, ఇది గేదె నెయ్యి. ఇదేంటంటే కంప్లీట్గా బిలోనా మెథడ్ అనమాట. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఆవు నెయ్యి, ఇంకొకటి ఏంటంటే చిలికి తీస్తారు. ఇప్పుడు మనకి హాఫ్ లీటర్ అండి
ఇది హాఫ్ లీటరా? అరోమా ఓపెన్ చేయగానే చూడండి ఆ కలరు, దానేదారు అంటాం కదా, గింజల టైప్ ఇట్లా పూస పూసగా.
వచ్చేస్తుంది.
ఇది బఫెలోగి.
అది కూడా కౌగినే, కాకపోతే దాంట్లో అది నార్మల్ ఆవు నెయ్యి, అదేమో
ఓకే, ఇది బిలోనా మీద.
నాటు ఆవుది అది కంప్లీట్గా. మునగాకు పౌడర్ ఉంటుంది, ప్లెయిన్ మునగాకు పౌడర్.
ఇదా?
ఇప్పుడు షుగర్ పేషెంట్స్ కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నారు కదా, దాన్ని కూడా మేము కేరళ నుంచే తెప్పించామన్నమాట.
ఇది వంటలో వాడతారా?
తెలీదండి నాకైతే.
ఎట్లా వాడతారు ఇది?
ఏమంటారంటే వాటర్లో కలుపుకొని డ్రింక్ చేస్తారు మార్నింగ్. ఇది ఒకటి అశ్వగంధ పౌడర్ అని చెప్పేసి వీళ్ళకి ఇప్పుడు అల్జీమర్స్కి యూజ్ చేస్తున్నారు, అల్జీమర్స్ రాకుండా యూజ్ చేస్తున్నారు.
ఓకే.
Wheat grass powder,
ఇదేమో wheat grass powder, దీని గురించి అందరికీ బాగా తెలుసు.
castor oil అంటారు, ఆముదం నూనె.
క్యాస్టర్ ఆయిల్
ఇది హెయిర్కి చాలా మంచిది.
చిన్నపిల్లలకు పెట్టడానికి.
మనకు కూడా హెయిర్కి తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది.
ఇవన్నీ చూస్తున్నా. అవునా, ఇది వాడితే రాదా? అయితే నేను తీసుకోవాల్సిందే కంపల్సరీ. ఇది ఎంత? 100 ml 50 rupees.
50 rupees. ఇవన్నీ కూడా ప్యూర్గా మేము ఇక్కడ ప్రిపేర్ చేసిన ఆయిల్సే అండి.
ఇంకా
ఆయిల్స్ కూడా వీక్లీ వన్స్ ఒకటి మాత్రమే, ఏమంటారంటే వీక్లీ 3 డేస్ మాత్రమే మా మిషన్ ఇప్పటివరకు అయితే రన్ అవుతుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఇంకొకటి స్టార్ట్ చేస్తాం అనమాట. ఉన్నప్పుడే ఇంకా చేసి ఎక్కువ చేసి పెట్టుకోవడము అట్లా అయితే చెయ్యం, ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఆయిల్ ఉంటుంది.
ఇది వేరుశనగ నూనె, దీని కాస్ట్ 340 రూపీస్.
340. ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి కొబ్బరి నూనె సేల్ అవుతుంది.
అవును, ఆవాలు
ఆవ నూనె అయితే పట్టమండి, ఎందుకంటే ఇది ఫుడ్ తీసుకునేది కదా, యాక్చువల్లీ అది కొంచెం ఘాట్ అయిపోతుంది, మళ్ళీ వేరేది వేసినప్పుడు కొంచెం చేదు వస్తుంది అని చెప్పేసి ఆవ నూనె అయితే ప్రాసెస్ చేయట్లేదు.
పట్టట్లే? అవును, పట్టట్లేదా?
మీరు పట్టారు కానీ వేరే దగ్గర నుంచి అయితే తెప్పించి సోర్స్ చేసి అమ్ముతున్నారు.
వేరే దగ్గర నుంచి అయితే తెప్పిస్తాము.
ఇదేంటి oil? Olive oil.
Olive oil. Medical అవి కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇన్హేలర్స్ ఇవన్నీ కూడా కెమికల్ ఫ్రీ ఉంటాయి. మీరు ఒకసారి స్మెల్ నార్మల్గా బాక్స్లో స్మెల్ చూసినా తెలిసిపోతుంది మనకి. అది తెలిసిపోతుంది మనకి. బయట కెమికల్స్ ఏవి యాడ్ చేయకుండా చేస్తారనమాట. ఈ జెండు బామ్స్ కానీ ఈ ఇన్హేలర్స్ కానీ అట్లాంటివి కూడా కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి మా. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర స్పెషల్ ఎక్కువ మూవ్ ఐటమ్ అంటే హెర్బల్ టీ అండి. అన్నిటికీ జలుబుకి, కోల్డ్కి అన్నిటికీ బాగా పనిచేస్తుంది ఇప్పుడు ఇది.
దీంట్లో ఏమేమి ఉంటాయి?
దీంట్లో దాసిన చెక్క, ఇలాచి, లవంగ అవే ఉంటాయి. కానీ దాన్ని ఏ ఈక్వల్ ఎట్లా ఏ ఏ లెవెల్లో వేస్తారనేది మనకు వాళ్ళు క్వాంటిటీలో వాళ్ళు చేసి పంపిస్తారు.
క్వాంటిటీలో వేయాలో ఇలా వస్తుంది అనమాట పౌడరు. సొంటి కూడా ఉన్నట్టుంది. ఇది మామూలు టీ పెట్టుకున్నట్టు కాదు, పాలల్లో కాదు.
అసలు పాలు అవసరం లేదు, జస్ట్ వాటర్లో కొంచెం తాటి బెల్లం ఇందులో యాడ్ అయి ఉంటుంది. మనం కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ flavours, different flavours of teas అండి. ఇంకా ఇవన్నీ కూడా ఆర్గానిక్ వాటితోనే మేమే తయారు చేస్తాం. ఈ పొళ్ళు మొత్తం మేమే తయారు చేస్తాం, ఇంట్లోనే తయారు చేస్తాము.
ఇంట్లో తయారు చేసినవి ఇవి.
పల్లి పొడి, పుట్నాల పొడి, కరివేపాకు, అవిసె గింజలు.
పుట్నాల పొడి,
ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు పిల్లలకి అన్హెల్దీ ఇస్తూ మనకు ఫీలింగ్ ఉంటుంది. ఈ బిస్కెట్స్ అన్నీ కూడా మిల్లెట్స్తోనే తయారైనాయండి. అన్ని మిల్లెట్స్, కాకపోతే మా ప్రాసెసింగ్ కాదు, బయటి నుంచి తెప్పిస్తాం ఇవి.
బిస్కెట్స్,
కొర్రలు, సామలు, అశ్వగంధ, రాగి, ఇట్లా అన్ని మిల్లెట్స్తోని మనకు బిస్కెట్స్ ఉంటాయన్నమాట.
తాటి బెల్లంతో తయారు చేసా అని చెప్పేసి
తాటి బెల్లమే యూస్ చేస్తారు, బెల్లం కూడా షుగర్ ఉండదు, మైదా ఉండదు. ఇది ఒక్కసారి టేస్ట్ చేయండి, చూడండి తెలుసు.
బాగుంది.
ఇవి స్నాక్స్ కూడా ఏంటంటే అండి రెడీ టు ఈట్. యాక్చువల్గా ఆయిల్ అనేది 50% లెస్ ఉంటుంది. చేసిన తర్వాత వాళ్ళు ఆయిల్ తీస్తారు ఇందులో నుంచి. తిన్నప్పుడు చేతికి అంటడం, ఆయిల్ అంటడం ఏమి ఉండదు అసలు.
తీస్తారు మరి తీస్తారు. ఇవేమో రాగితో చేసినవి అనమాట. ఇవన్నీ వడియాలు,
అవన్నీ వడియాలండి.
గ్రీన్ చిల్లీ, ఆనియన్, పుదీనా, carrot, tomato, kasuri methi, ఇన్ని ఐటమ్స్ ఇవన్నీ తయారు చేయాలన్న ఆలోచన ఎట్లా వస్తుందో వీళ్ళకి కదా.
Beetroot, carrot, tomato, kasuri methi
ఇవి కూడా బయట నుంచి సోర్స్ చేసినాయి కదా.
సోర్స్ చేసేయమండి. డ్రై ఫ్రూట్స్ అంటారా, ఇవైతే నేనైతే జెన్యున్గా ఉండాలని చెప్తున్నాను కాబట్టి ఇవైతే ఆర్గానిక్ అయితే కాదండి. కాకపోతే first quality dry fruits అనమాట కంప్లీట్గా.
First grade. ఎక్కడి నుంచి తెప్పిస్తారు ఈ డ్రై ఫ్రూట్స్ మీరు?
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడి నుంచి అక్కడి నుంచి అని ఏమి ఉండదు, అంటే ఎవరి దగ్గర అయితే ఫస్ట్ క్వాలిటీ దొరుకుతుందో వాళ్ళని సర్చ్ చేసి తెప్పించుకుంటాం అంతే.
ఏమో కాజు 500 గ్రామ్స్ 425 రూపీస్. ఇంకొక్కొక్కటి ప్రైస్ చెప్పడం కష్టం, కానీ వచ్చి చూస్తే లేకపోతే మీ క్యాటలాగ్ అది ఓపెన్ చేస్తే చూడొచ్చు, లిస్ట్ అంతా చూసుకోవచ్చు.
పెట్టేస్తే నేను వాట్సాప్లో నాకు మెసేజ్ చేసేస్తే నేను లిస్ట్ పెట్టేస్తాను.
ఇవి వాల్నట్స్, ప్రెగ్నెంట్ లేడీస్ తింటే మంచిదట. ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఇక హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవే కదా, ఇవన్నీ తెలుసు అందరికీ.
మంచిది అంటారు అన్నీ కంప్లీట్గా.
ఇవేమో ఖర్జూరాలు, ఇవి అంజీర్ పళ్ళు,
ఖర్జూరాలు, అంజీర్, ఇదేంటంటే పొట్టు మినపప్పు, పొట్టు పెసరపప్పు, ఇవి కూడా కంప్లీట్లీ ఆర్గానికే అండి.
ఇవి 100% ఆర్గానిక్.
అవిసెలు,
వీటిని చూస్తే ఆ పాలిషింగ్ అంటే బయట వాటికి తెలుస్తుంది కదా.
తెలిసిపోతుంది.
ఇది పొట్టు మినప్పప్పు అండ్ పొట్టు పెసరపప్పు, వాటి కాస్ట్ ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు, హాఫ్ కేజీ రేటు.
ఇవన్నీ బెల్లమే అండి.
ఇన్ని రకాలు ఉంటాయా?
ఇదేమో బ్రౌన్ షుగర్ అనమాట. వైట్ షుగర్ కన్నా ఇది కొంచెం బెటర్.
వైట్ షుగర్లో దీన్ని తెల్లగా చేయడం కోసం మంచిగా కెమికల్స్ వాడి శుభ్రం చేసి చేస్తారు కదా.
కెమికల్స్ యూస్ చేస్తారు.
అండ్ ఇది దీని 1 kg cost వచ్చేసి 120 రూపీస్.
120.
ఇదేం బెల్లం?
ఇది యాక్చువల్గా బెల్లమే, ఇవి రెండు బెల్లం ఒకటే అండి. దీన్ని చేసే టైంలో దీన్ని ఏమంటారు, మరిగిచ్చే ప్రాసెస్లో ఇది కొంచెం బ్లాక్ అయింది, ఇది వైట్ అంతే. ఇందులో అయితే ఏం తేడా లేదు.
ఓకే,
ఇది హాఫ్ కేజీ ఉంది, చిన్నది ఇంకా.
ఇవంతా ఒకటే అనమాట. ఇది హాఫ్ కేజీ 70 రూపీస్
ఈ బెల్లం ఏంటంటే మనం టీలో వేసుకున్న పాలు పగలవు.
అంతేనా?
మనం ఇదేంటంటే బెండకాయ జిగురు ఉంటుంది కదా, దాంతో ప్రాసెస్ చేస్తారు కాబట్టి మనకు టీలో వేసుకున్న పగలదన్నమాట. బెల్లం పాలు పగిలిపోవు.
ఓహో. అండ్ దీంట్లో జల్లించాల్సి వస్తుంది కదా కొన్ని స్వీట్స్ చేసినప్పుడు, నలకలు వస్తాయి కదా, చేయాల్సి వస్తుందా?
అంటే చెల్లించాల్సి చేస్తుంది, చేయాల్సి వస్తుంది. ఇదేంటంటే ఇది బెల్లం పౌడర్ అండి.
వావ్.
యాక్చువల్గా మనకు బయట దొరికే తాటి బెల్లం వేరే ఉంటుంది. ఇది కొంచెం స్మెల్ చేయండి మీరు ఒకసారి, స్మెల్ చూస్తే శాంపుల్ ప్యాక్
అది శాంపుల్ ప్యాకా? ఆహా, అది ఉంటాయి కదా తీగలు, వాటి స్మెల్ వస్తుంది.
వాటి స్మెల్. ఇప్పుడు మనకు బయట రోడ్స్ పైన అమ్మేది ఈ స్మెల్ ఉండదు, ఈ స్మెల్ ఉండదు, ఇది వేరే ఉంటుంది.
దీని టెక్స్చర్ కూడా వేరే ఉంది కాస్త. పొడి పొడిగా కొంచెం పైన తినండి, టేస్ట్ ఉన్నా
చూడండి, అది ఒక్కటి ముందుది మాత్రం అది పెట్టామన్నమాట, ఎందుకంటే జనాలు చూస్తారు
శాంపుల్ చూపించి తీసుకోవాల్సి, అది స్మెల్ తెలుస్తుందా?
తెలిసిపోతుంది మనకు.
ఇదండి
ఇది బెల్లం పౌడర్ అండి, తాటి బెల్లం పౌడర్ ఇది. కింద చియా సీడ్స్, సబ్జా సీడ్స్, ఇవన్నీ కూడా మిల్లెట్ కుకీసే అండి. కంప్లీట్గా ఏవైనా హెల్దీ ప్రోడక్ట్సే. ఇంకొక ఐటమ్ ఏంటి అంటే ఇది కంప్లీట్లీ ఆయిల్ లెస్, మనం డైరెక్ట్గా తీసేసుకోవచ్చు దీన్ని. పాపడ్ అనమాట, నథింగ్,
ఏంటది? నో ఫ్రైయింగ్, నథింగ్, అట్లా తీసుకొని తినడమే.
తినడమే.
మసాలా పాపడ్ బిస్కెట్ తింటున్నట్టుంది కదా,
తింటున్న పిల్లలకి ఏంటంటే మనం హెల్తీగా ఇచ్చినట్టు అవుతుంది. స్నాక్ ఆప్షన్ ఈజీగా చిప్స్ బదులు ఇవి ఇచ్చేసేయచ్చు మనం.
నిజంగా
ఇందులో మైదా ఉండదు, ఓన్లీ గోధుమ పిండితో తయారు చేస్తారు ఇవి.
భలే ఉంది ఇది. ఇది పింక్ సాల్ట్,
క్రిస్టల్ అండి.
కల్లుప్పు.
ఇదేమో పౌడర్. కారం చూడండి, ఇప్పుడు యాక్చువల్గా ఇది ఏంటంటే మనకు డార్క్ కలర్ ఉండదు, ఇది మనకి ఇది కొంచెం లైట్ కలర్ అయితే లైట్ ఉంటుంది, కారం మాత్రం బాగుంటుందండి.
ఇది పసుపు.
పసుపే అండి,
ఇది ఆర్గానిక్ ఏనండి కంప్లీట్లీ.
ఆర్గానిక్ అండి.
200 గ్రామ్స్ 80 రూపీస్. కారం వచ్చేసి 500 గ్రామ్స్ 248 రూపీస్.
ఇదేమో సముద్రపు ఉప్పు అండి. ఈ మధ్యలో స్టార్ట్ చేశారు జనాలు తీసుకోవడము. టేస్ట్ ఒక్కసారి మీరు చూస్తే మాత్రం ఈ పప్పును మాత్రం మళ్ళీ వేరే పప్పు యూజ్ చేయడానికి అసలు యూజ్ చేయడానికి ట్రై చేయరు అసలు.
వదలమా?
ఆర్గానిక్ కందిపప్పు. దీంట్లో పొట్టు ఉండట్టు ఉంటుంది కదా.
ఉంటదండి, అట్లా కూడా ఉంటది, ఇట్లా కూడా ఉంటది. అట్లా ఉంటే ఏంటంటే మనకు ఉడకడానికి ఇంకా ఎక్కువ టైం పడుతుంది.
టైం పడుతుంది కదా.
పాలిష్ చేయలేదు, జస్ట్ పొట్టు తీసారు అంతే, పాలిష్ లేదు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అనిల్. నాకు I clinics, opticals ఉన్నాయి. మేడంని కూడా నేను అదే లైన్ తీసుకెళ్దామని అనుకున్నాను. ఎలాగో మనకు 2 క్లినిక్స్ ఉన్నాయి, నువ్వు ఒక క్లినిక్ సూపర్విజన్ చేసుకుంటే బాగుంటుందని తన ఎంసీఏ తర్వాత తను ఈ డిప్లొమా చేసేసి ఇటువైపు తీసుకొద్దామని నేను ఆలోచన చేశాను. సో మనం ఆరోగ్యంగా తింటూ కాస్త ఇవన్నీ అందుబాటులో తీసుకొస్తున్నంటే హెల్త్ కూడా పంచినట్టుగా ఉంటుంది, ఈ ఆలోచన బాగుంటుంది కదా అని చెప్పేసి నన్ను కన్విన్స్ చేయడంతో నేను కన్విన్స్ అయ్యాను. సో ఇది స్టార్ట్ చేయడం చాలా తృప్తిగా ఉంది. ఇప్పుడైతే 100% మేము వచ్చేసి ఏంటంటే ఆర్గానిక్గా తీసుకుంటున్నాం. హెల్తీగా ఉంది, టేస్టీగా ఉంది.
మనము ఏది కూడా మనం బయట తీసుకున్న దానికి దీనికి తేడా ఏంటి అంటే, బయట తీసుకున్నది అంత ఘాట్ అయితే ఉండదు.
ఉండదు.
ఇది ఒక్క లవంగా వేసుకుంటే అది ఒక 4 వేసినా ఒకటే.
బయట ఏం చేస్తారంటే ఆయిల్స్ తీస్తారు.
ఆయిల్ తీస్తారు. ఇవి కంప్లీట్గా ఆయిల్ తీయనివే అండి.
కరెక్ట్. అదే
సాజీరా కానీ జీరా కంప్లీట్గా అన్ని స్పైసెస్ దొరుకుతాయండి. ఇది నల్ల ఇలాచి,
ఇదేమో దాల్చిన చెక్క, ఇదేమో సొంటి. కలర్ కూడా వేరే ఉంది కదా, నల్లగా.
కలర్ వేరే ఉంటుంది.
బయట కొంచెం బ్రౌన్గా దొరుకుతాయి మనకి.
మీకు స్మెల్ తెలుస్తుంది, నోట్లో వేసుకోగానే ఆ ఫ్లేవర్ కూడా తెలిసిపోతుంది.
మీరు బయట దొరికేది
ఇదేమో కొర్రల దోశ మిక్స్ నానబెట్టి
దోశ ఇన్స్టెంట్, ఇది 15 మినిట్స్ ముందు నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్లో ఏంటంటే ఇది బాస్మతి రైస్, నవారా రైస్, ఇది కాలాబట్ రైస్, ఇది నవారా రైస్. బాస్మతి స్మెల్ చూడండి, మనకి ఇది సింగిల్ పాలిష్ ఉంది. స్మెల్ మనకు నాటు స్మెల్ అర్థమైపోతుంది అది.
గొండి
మళ్ళీ ఇక్కడ వరకు వస్తుంది.
మంచి ఫ్లేవర్. ఇది మేము స్మెల్ చూసాం కాబట్టి మేము తీసుకుంటాం. బాస్మతి అంటే రెగ్యులర్గా తినడానికి ఉండదు కదా, డైలీ తినేది. మరి రైస్ ఇది అదే కదా.
డైలీ డైలీ తినేది ఏంటంటే ఇది మైసూర్ మల్లిగా అని దొరుకుతుందండి మా దగ్గర అయితే. సింగిల్ పాలిష్ ఇది,
కొంచెం తౌడు లైట్గా తెలుస్తుంది.
లైట్గా ఉంటుంది, తెలుస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసి 106 రూపీస్ పడుతుంది.
యాక్చువల్గా ఇది బల్క్లో తీసుకుంటే మనం 95 రూపీస్ కేజీ ఇస్తున్నామండి.
అంటే బల్క్లో అంటే ఎంత?
ఇప్పుడు ప్యాకింగ్ లేకుండా 5 kgs అట్లా తీసుకుంటే 95 రూపీస్.
25.
ఇంకే ఇవన్నీ మేము పట్టిస్తామండి ఇక్కడ మేమే. రాగి పిండి, మల్టీగ్రెయిన్ పిండి.
ఓకే.
యాక్చువల్గా మల్టీగ్రెయిన్ పిండిలో జొన్నలు, రాగులు, సజ్జలు ఇవన్నీ కలిపి పట్టిస్తాం. పప్పులు,
ఇది పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు, నాటుపల్లి, ఇవన్నీ నాటువే కదండి అన్నీ.
మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు అన్నీ నాటువే అండి.
అండ్ ఇక్కడ మిల్లెట్స్ ఇవన్నీ.
ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికే మిల్లెట్స్ అన్ని సేమ్ కలర్ కనిపిస్తాయి. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఒక్కొక్క కలర్లో వేరియేషన్ తెలిసిపోతుంది.
అవును అవును, డిఫరెన్స్ క్లియర్గా తెలుస్తుంది.
ఇప్పుడు మనకి ఈ పేస్ట్లో కెమికల్స్ ఉంటాయి అనేది దానిపైన రాసి ఉంటుంది, మనందరికీ తెలుసు.
తెలుసు.
ఇది ఏంటంటే ఇది పంచగవ్య, కంప్లీట్గా ఆవు పిడకలతో, గోమూత్రంతో, వాటన్నిటితో కంప్లీట్గా ప్రాసెస్ చేసింది. మనకు చిన్నప్పుడు పళ్ళ పొడి యూజ్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
ఇది ఫారూఖీ అని వచ్చే చూడండి, మీకు గుర్తుందా? చిన్నప్పుడు వాడింది.
అవునవునవును,
సేమ్ సేమ్ అదే స్మెల్ అదే వస్తుంది ఓపెన్ చేయగానే.
ఇదే ఎకో ఫ్రెండ్లీ అండి.
ఎకో ఫ్రెండ్లీ సూపర్ ఉన్నాయిగా బ్రష్లు.
ఇప్పుడు మనకి
ఇవన్నీ బాగానే సోర్స్ చేశారండి మీరు.
కోకోనట్ షెల్ అండి. కోకోనట్ షెల్లో టీ కప్స్, సూప్ బౌల్స్, అట్లా.
కొబ్బరి చిప్పలు ఇవి.
కొబ్బరి చిప్పలు పాలిష్ చేసి చేస్తున్నారు.
పాలిష్ చేసి వాళ్ళ. ఇదేంటి 250 రూపీసా?
అవునండి.
ఒకటి.
ఒకటి. ఇది నువ్వుల నూనె అండి.
స్మెల్ బాగున్నాయండి ఆయిల్స్. ఓపెన్ చేయగానే తెలుస్తుంది.
మీకు ఓపెన్ చేయగానే దాని స్మెల్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. అది కుసుమ నూనె అండి.
ఇదేం నూనె?
కుసుమలు పల్లి, ఇది పల్లి చూడండి, మీ స్మెల్, దాని స్మెల్ మీకు తెలిసిపోతుంది, ఈజీగా తెలిసిపోతుంది.
ఓకే, అసలు మస్తు ఫ్లేవర్ ఉందండి. ఇవన్నీ నేను షాపింగ్ చేసినవి, ఇంకా కూడా చేయాల్సినవి ఉన్నాయి. అవన్నీ తీరుబడిగా చేసుకుంటాం. మరి మీ స్టోర్ చూపించినందుకు చాలా చాలా thanks. Viewers అందరికీ ఇవన్నీ అందుబాటులోకి తెస్తున్నందుకు చాలా సంతోషం. ఈ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి, Healthy Heaven. ఈ లొకేషన్ అవన్నీ నేను Google location అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, contact నెంబర్ ఇస్తాను.
మీరు మా దగ్గరకు రావడం చాలా హ్యాపీగా ఉందండి. యాక్చువల్గా పిలవగానే రెస్పాండ్ అయ్యారు, వచ్చారు, చూశారు. యాక్చువల్గా ఇది ఒక ప్రమోషనల్ వీడియోలో కాకుండా మీరు హెల్ప్ చేస్తూ ఇట్లా చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అండి. Thank you so much.